హలో అండి, ఈరోజు నేను చేసే రెసిపీ మజ్జిగ చారు అండి. మజ్జిగ చారు అంటారు, పెరుగు పచ్చడి అని కూడా అంటారు. ఇది ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంత టేస్టీగా ఎలా చేసేసుకోవాలో నేను వీడియోలోకి వెళ్ళి చూపించేస్తాను. ముందుగా 2 పెరుగు కప్పులు అయితే తీసుకున్నాను నేను. 2 పెరుగు కప్పులు అయితే సరిపోతాయని నేను 2 కప్పులు పెరుగు తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోనైతే నేను పెరుగు వేసుకున్నాను. ఆ పెరుగు వేసుకొని ఇలా గడ్డలు లేకుండా చేసుకోవాలి స్పూన్ ఎట్టి. అందులో నేనైతే 1 కప్పు వాటర్ వేసుకున్నాను. మీకైతే ఎంతవరకు సరిపోతుందో అంత వాటర్ వేసుకోవచ్చు. కొంతమంది చిక్కగా చేసుకోవచ్చు, ఇంకా పలచంగా కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవాలి. ఇలా గడ్డలు లేకుండా అయితే మజ్జిగలా చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయనైతే అయితే వేసుకున్నాను. అలాగే 3 పచ్చిమిరకాయలు కూడా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. చిన్న టమాటా, హాఫ్ టమాటాను వేసుకున్నాను. కొంతమంది టమాటా వేసుకోరు, నేను టమాటాను కూడా వేసాను, టేస్ట్ బాగుంటుందని. ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసి అయితే ఇదైతే నేను పక్కన పెట్టుకుంటున్నాను. పోపు వేసుకుందాము ఇప్పుడు. ఇందులోకి ముందుగా పెనం పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని నేనైతే బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేశాను. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఇది కూడా కొంచెం దోరగా అటు ఇటుగా వేగిన తర్వాత ఈ పోపునైతే పెరుగులో వేసుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న పెరుగు ఉంది కదండి, అందులో వేసేసుకొని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత లాస్ట్గా మనం కొత్తిమీర వేసుకొని ఇది కూడా మిక్స్ చేసేసుకొని అంతేనండి. ఇలా వేసుకొని అన్నంలో, వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది.